ఇంతటి ప్రసన్నుడై, ఇంతటి పరిపూర్ణుడై, ఇంతటి సులభుడై నిన్ను అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు కూడా ఒక్కడుగు ముందుకు వేయడానికి సిద్ధంగా ఉంటే నీది ఒక్కడుగు, నీకు దూకెక్కడ దొరికిందో తెలుసా? ఎవ్వరికీ కనపడకుండా ఉన్నాడనుకున్నవాడు దూకి నీ దగ్గర నిలబడతాడు. అక్కడ దొరుకుతుంది ఈశ్వరానుగ్రహం తప్ప ఎప్పుడూ అహంకారం, ఎప్పుడూ గర్వమే తప్ప, ఎప్పుడూ అతిశయమే తప్ప నీకు అసలు భక్తి లేదు, వినయం లేదు. ఇంక నీకు ఎక్కడి నుంచి వస్తుంది రమ్మంటే? కాబట్టి పశ్చాత్తాపము ప్రధానము ఈశ్వరుని విషయమును. అందుకైన అశుతోషుడు చిన్నదానికి పొంగిపోతాడు, ఒక నీటి బిందువు పరవశించిపోతాడు. రామకృష్ణ పరమహంస ఓ మాట చెప్తుండేవారు. ఒక పెద్ద భవంతి కట్టాడు ఒక ఆయన, పెద్ద పూలతోట వేశాడు, బ్రహ్మాండమైన గదులు కట్టాడు, ఎన్నో పెద్ద పెద్ద విషయాలన్నీ అమర్చాడు. ఇంత పెద్ద ఇల్లు ఆయనకి అద్దెకిచ్చుకోవలసిన అవసరం లేదు. ఆయన ఇంకొక కొంచెం దూరదేశంలో ఇంకొక పెద్ద హర్మ్యం కట్టాడు. అక్కడ ఉందాం కొన్నాళ్ళు అనిపించింది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక పేదవాడిని పిలిచి అన్నాడు, నువ్వు ఇందులో ఉండు, జాగ్రత్తగా తుడుస్తుండు, కడుగుతుండు, ఈ పువ్వులు కోసుకో, పళ్ళు కోసుకో, కాయలు కోసుకో, చక్కగా ఇవన్నీ నువ్వు అనుభవిస్తుండు, ఇవన్నీ అనుభవిస్తుండు, జాగ్రత్తగా చూస్తుండు. నేను ఎప్పుడైనా ఓసారి వస్తాను, ఓ రోజో రెండు రోజులు ఉండి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఉంటుంటాను. నేను వచ్చినప్పుడు మాత్రం ఇల్లు చక్కగా ఉండాలి, అలా ఉంచు చాలు, ఇంకేం అక్కర్లేదు అన్నాడు. పడుకో హాయిగా, ఈ పరుపుల మీద పడుకో, ఈ వస్తువులు వాడుకో, వంటలు చేసుకో, పళ్ళు కోసుకో, కాయలు కోసుకో, పూలు కోసుకో, హాయిగా పడుకో, ఏసీ వేసుకొని ఇష్టం. ఆయన అలాగే బాబాయ్య అన్నాడు. ఆ ఇంట్లో ఉంటున్నాడు. బోల్డ్ పళ్ళు పండుతున్నాయి, బోల్డన్ని కాయలు కాస్తున్నాయి, పువ్వులు పూస్తున్నాయి, అన్ని తల పెట్టుకుంటున్నాడు, భార్యకి ఇస్తున్నాడు, తింటున్నాడు, సంతోషంతో ఉన్నాడు. అప్పుడప్పుడు కాస్త ఆ కాయలు అవి పట్టుకెళ్ళి ఆ పక్క వాళ్ళకి ఈ పక్క వాళ్ళకి అందరికీ ఇస్తున్నాడు. అంటే కొన్నాళ్ళు పోయిన తర్వాత అడుగుతారు కదండి, ఇది ఒక ఆయన కట్టిస్తుంటే చూసాను నాదనేవారు, ఆయన ఎప్పుడు రావట్లేదు, మీరే ఉంటున్నారు, మాకు ఈ కాయలు ఇస్తున్నారు, పళ్ళు ఇస్తున్నారు, ఇప్పుడు అసలు ఆయన ఉన్నారా అండి, లేకపోతే మీరేమైనా కొనుక్కున్నారా దీన్ని అని అడగడం మొదలెడితే, ఆయన ఎప్పుడూ ఓసారి వస్తాడో గంట, అది ఏ చీకటి పడ్డాకు వస్తాడో ఏ పగలు వస్తాడో వచ్చి వెళ్ళిపోతుంటాడు. ఇప్పుడు పెద్ద ఆయనదేనండి, నేను ఇందులో ఉంటున్నానండి, పని చేస్తున్నానండి అని చెప్పడం ఎందుకు అని ఆయన ఏం చేశాడంటే, కొన్నాళ్ళు బానే ఉన్నాడు, ఆయనదండి అనేవాడు. కొన్నాళ్ళు పోయాక ఏమన్నా మొదలెట్టాడంటే, అబ్బాయి నాదేనండి, ఆయన వెళ్ళిపోయాడు, నాకు అమ్మేశాడండి అని చెప్పాడు. ఆయన ఓ 3 నెలలు పోయాక వస్తున్నాడు. వస్తుంటే పాపం ఏమన్నా అంత మంచి ఇల్లు అమ్మేశారు, ఏ ఇబ్బంది వచ్చిందండి అన్నాడు ఎవడో ఇల్లు. నేను అమ్మేయడం ఏమిటి అన్నాడు. అందులో ఉన్నాయని మరి అలా చెప్తున్నాడు. ఆయన వేటగా కాయలు పళ్ళు పూలు అన్ని మాకు ఇస్తున్నాడు, ఇచ్చి తనదిట మీరు అమ్మేశారట, ఇప్పుడు పాపం ఆ డబ్బట్టుకుని ఎక్కడో తిరుగుతున్నారట, మీరు ఏదో కష్టాల్లో ఉన్నారట అన్నాడు. ఆయన ఏం చేశాడంటే చెర్ర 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 లోపలికి వచ్చి ఆ వాడికి ఉన్నటువంటి పెట్టి బేడా తీసి గేట్ అవతల పారేసి, నీదా ఇల్లు పో బయటకు అన్నాడు అని మెడబెట్టి గంటి గేట్ వేసేసాడు. ఎందుకు పోగొట్టుకున్నాడు అందులో ఉన్నవాడు ఆ ఇంటిని?
అది యజమానిదే అని చెప్పు ఉండుంటే వాడే ఉండుండేవాడు కదండి. నాదని చెప్పడమే కొంప ముంచేసింది. ఈశ్వరుడికి దూరం అవడానికి కారణం ఏంటంటే నాది నాది అంటూ ఉండడం. వాడిది వాడిది అంటుంటే వాడి దగ్గరే ఉంటాం, ఏమీ ఇబ్బంది ఉండదు, మీకున్నది ఏం పోదు. వాడిది అనకపోవడంలో వస్తుంది ఇబ్బంది అంతా. కాబట్టి ఈ నాది తీసి వాడిది పెట్టు, వాడు ఒక్క దూకు దూకొచ్చి నిన్ను ఎత్తుకుంటాడు, నెత్తి మీద పెట్టుకుంటాడు, భుజాల మీద పెట్టుకుంటాడు, తల మీద పెట్టుకుంటాడు. ఆ అనడం రాక పాడవుతున్నావు, ఆ అనడం నేర్చుకో. ఇది చెప్పడం అంధకాసుర సూదనాయ నమః తప్ప కేవలం ఆయన అంధకుణ్ణి సంహరించాడు అని నేను ఒక కథ చెప్పి మీకు వదిలేశాను అనుకోండి, ఇప్పుడు మీకేమిటి ప్రయోజనం? మీ అనుష్ఠానంలో, మీ ఉపాసనలో మీకు ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఏమీ ఉండదు. కాబట్టి ఒక నామాన్ని అర్థం చేసుకునేటప్పుడు ఎలా అర్థం చేసుకోవాలో అలా అర్థం చేసుకోవలసి ఉంటుంది. మీకు శివాస్తోత్ర శతనామ స్తోత్రానికి సంబంధించినంత వరకు కొన్ని కొన్ని సంహారములను గురించినటువంటి విషయముల ప్రస్తావన ఉంటుంది. ప్రతి దాని వెనక కూడా ఒక మహత్ప్రయోజనాన్ని నిక్షేపిస్తారు. ప్రత్యేకించి చూడండి, అంధకాసుర సూదనాయ నమః గంగాధరో లలాటాక్ష కాలకాల కృపానిధి. అందులో ముందుకు వెడితే కృత్తివాస అని ఆయనకో నామం. కృత్తివాస అంటే పులితోలు కట్టుకున్నవాడా, ఏనుగు తోలు కట్టుకున్నవాడా? రెండూ కట్టుకున్నవాడు. ఎందుకో తెలుసా అండి? శాస్త్రంలో పంచె కట్టుకుని ఉత్తరీయం లేకపోయినా, ఉత్తరీయం వేసుకుని పంచె కట్టుకోకపోయినా దోషమే. అందుకే మీరు అమ్మవారికి బట్టలు ఇచ్చినా వస్త్రద్వయమే ఇవ్వాలి, చీర జాకెట్ బట్ట పెట్టి ఇవ్వాలి. అసలు ఇంకా మాట్లాడితే ఇంటికొచ్చిన సువాసినికి రవికిల బట్ట ఒక్కటే పెట్టడం కూడా దోషమే, రెండు రవికిల బట్టలు పెట్టాలి. వస్త్రద్వయమే, ఎప్పుడు ఇచ్చినా వస్త్రద్వయమే. అది కూడా ఈశ్వరుడికి ఇచ్చేటప్పుడు ప్యాంటు చొక్కా పట్టుకెళ్ళి ఈశ్వరుడి దగ్గర పెట్టకూడదు. కుట్టిన బట్టలు పెట్టమని వేదంలో లేదు. కాబట్టి పంచ ఉత్తరీయమే పట్టుకెళ్ళి పెట్టాలంటే పంచెల చాపు పెట్టాలి ఆయన దగ్గర. మీ ఇంట్లో అలా లేకపోతే మీరు కొనుక్కొచ్చి పెట్టాలి పంచెల చాపు. అంతే, కొత్త ప్యాంటు చొక్కా పట్టుకెళ్ళి ఈశ్వరుడికి పెట్టడం ఆ పిచ్చి పనులు చేయకూడదు. కాబట్టి ఇప్పుడు ఆయన కృత్తివాస, కృత్తి అంటే చర్మము అని అర్థం. చర్మమును ధరించినవాడు. చర్మమును ధరించినవాడు అంటే చర్మమును రెండు సార్లు రెండు చర్మములు ధరించినవాడు అని మీరు చెప్పాలి తప్ప ఒక చర్మమునే ధరించినవాడు అని చెప్పడం కుదరదు. నామం కృత్తివాస అని ఉంటుంది, కానీ ఒక వస్త్రమే ఆయన కట్టుకుంటే అమంగళం కదండి. కింద కట్టుకున్నా తప్పే, పైన వేసుకుని కింద కట్టుకోకపోయినా తప్పే. కాబట్టి కింద కట్టుకుంటాడు, పైన వేసుకుంటాడు, ఎడం భుజం మీద ఉత్తరీయం వేసుకుంటాడు. ఈ రెండు వేసుకుంటే వస్త్రద్వయాన్ని కట్టుకున్నవాడు.
ఒక మర్యాద కోసం. అలా ఈశ్వరుడు కట్టుకోకపోతే వచ్చిన నష్టమేం లేదు, దిగంబరహ నామం ఉంది కదండి అంటారేమో, అది చెప్పినప్పుడు దానికి అన్వయం చెప్తాను. కాబట్టి ఇప్పుడు కృత్తివాస, ఆయన రెండు కట్టుకున్నాడు, ఏనుగు తోలు కట్టుకున్నాడు, పులి చర్మము కట్టుకున్నాడు. పులితోలు ఉత్తరీయంగా వేసుకుంటాడు, ఏనుగు తోలు పంచెలా కట్టుకుంటాడు. ఈ రెండు ఎందుకు వచ్చాయో తెలుసా అండి? ఆయనకి ఎవరూ పట్టుకొచ్చి పెట్టలేదు. అయ్యా మీరు కట్టుకోండి బాగుంటుందని చెప్పి ఓ ఏనుగు తోలు ఓ పులి చర్మం పట్టుకెళ్ళి పెట్టిన వాళ్ళు లేరు. ఒకవేళ ఈశ్వరుడికి అలా కట్టుకోవడం ప్రీతి అనుకోండి, మీరేం చేయవలసి ఉంటుంది? మీరు కూడా రెండే పెట్టవలసి ఉంటుంది కదా. ఈశ్వరుడికి ప్రీతి అన్న మాట ఎప్పుడైనా వాడితే ఒకటి గుర్తుపెట్టుకోండి, అప్రీతి కూడా ఉందని గుర్తు కదా. ప్రీతి ఉంటే అప్రీతి ఉంటుంది. ప్రీతి అప్రీతి ఉన్నవాడు ఈశ్వరుడు ఎందుకు అవుతాడు? ఆయనకి ప్రీతి కాదు అప్రీతి కాదు, అందులో ఏదో విషయం ఉంది గమనించమని మీకు సూచన అంతే. సోమవారం నాడు శివాలయంలో దీపం పెడితే శివుడికి సంతోషిస్తాడని అని పైకి అంటాం. శివుడు సోమవారం నాడు దీపం పెడితే సంతోషం ఎందుకో తెలుసా అండి? మీరు బతకడానికి అందులో ఓ లక్షణం కలుగుతుంది. అందుకని వీడు సరైన మార్గంలో ఉండి కాస్త వీడు సక్రమంగా ఉంటున్నాడు రో, ఇప్పుడు వీడు 10 కాలాలు బతకడానికి అవకాశం పొందాడని సంతోషిస్తారు తప్ప ఆయన దగ్గర దీపం పెట్టాడు ఆయన సంతోష పెట్టడానికి ఆయన దీపాలకి దీపం. కాబట్టి పరమేశ్వరుడు ఎందుకు ఈ రెండు కట్టుకుంటాడు అంటే, ఇదిగో ఈ అంధకాసురుడు ఎలా బయలుదేరాడో, ఒకప్పుడు గజాసురుడు అని ఒక ఆయన బయలుదేరాడు. ఆయన రాక్షసుడు. ఆయన కూడా ఇలాగే రాక్షసుడు అన్న మాటకు అర్థం కోరిన కోరికల్ని బట్టి లోపల భావన బట్టి ముందు బాగానే ఉంటారు వాళ్ళు. ఆయన కూడా ఇలాగే పరమేష్టి గురించి తపస్సు చేశాడు. బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యారు. ఏం కావాలి నీకు అని అడిగారు ఆయన. ఆయన చచ్చిపోకూడదు, దీనికి బలం ఉండాలి, భోగములు అనుభవించాలి. రాక్షసులందరూ ఒకటే గుర్తు డూ కొట్టి రాసి సంతకం పెడుతుంటారు, డిటో అన్ని అవే కోరికలు, ఇంకా ఏమి మారదు ఎవరి కోరిక. ఆయన అన్నారు అలా కుదరదు, పోనీ ఎలా చచ్చిపోతావో చెప్పు, నీ రాసినట్టు చచ్చిపోవద్దు, నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు, ఎలా చచ్చిపోతావు. ఆయన అన్నాడు, అసలు పురుషుని యందు కామము లేని స్త్రీ, స్త్రీ యందు కామము లేని పురుషుడు, దంపతులుగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళ జోలికి నేను వెడితే అప్పుడు చచ్చిపోతాను. అంటే ఆయన ఉద్దేశం ఏమిటంటే, స్త్రీగా ఉండి పురుషుని యందు కామం లేనిది, పురుషుడిగా ఉండి స్త్రీ యందు కామం లేని వాడు అయ్యుండి స్త్రీ పురుషులు కలిసి ఎక్కడ ఉంటారు లోకంలో? అలా ఉండరుగా. అలాంటి వాళ్ళ జోలికి నేను ఎడితే వాళ్ళ చేతిలో చచ్చిపోతాలే అన్నాడు. లేరేమిటి, పార్వతీ పరమేశ్వరులు ఉన్నారేమన్నారు. అంటే వాడు అన్యథా ఏం కోరుకున్నాడంటే వాడు అదృష్టం పార్వతీ పరమేశ్వరుడి చేతిలో చచ్చిపోతాను అని కోరుకున్నాడు. ఆయన పార్వతీదేవి జోలికి వెళ్ళి చచ్చిపోయాడు. ఈయన ఏం చేశాడో తెలుసా అండి? ఈయన కాశీపట్టణానికి వెళ్ళాడు. ఒక్కొక్కడి ఉద్ధతి ఒక్కొక్కలా ఉంటుంది.
ఇంత గొప్పవాణ్ణి కదా, ఇన్ని గెలిచాను కదా, నాకు నమస్కారం పెట్టడం మానేసి కాశీపట్టణం గొప్పదని గంగలో స్నానం చేయడం, విశ్వేశ్వరుడికి అభిషేకం చేయడం, ఆయన విశ్వేశ్వరుడు అనడం, విశ్వనాథుడు అనడం ఏమిటి అల్లరి? ఆ కాశీయే వెళ్ళి వీళ్ళందరినీ చావగొట్టేస్తాను, ఏది ఆ విశ్వనాథుడు వస్తాడేమో చూస్తానన్నాడు. అదో ఉద్ధతి. కాబట్టి అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి కాశీపట్టణం వెళ్ళి గంగలో స్నానం చేసేవాడని, విశ్వనాథుడి ఆలయంలోకి వెళ్ళేవాడిని, అన్నపూర్ణమ్మ గుళ్ళోకి వెళ్ళేవాడిని, అదే పని కొట్టడం మొదలెట్టాడు. అంటే భక్తుల్ని బాధ పెడుతున్నాడు. భక్తులు ఎవరికి చెప్తారు? వాళ్ళందరూ వెంటనే సంఘం పెట్టుకుని తీర్మానం చేసుకుని యుద్ధాలకు రారు వాళ్ళు. వాళ్ళు ఈశ్వరుడికి చెప్పుకుంటారు. కాబట్టి వాళ్ళు ఈశ్వరుడికి చెప్పారు, ఈశ్వర ఏమిటి అల్లరి, కాశీపట్టణానికి వచ్చి మేము ఏదో గంగలో స్నానం చేసుకుని అభిషేకం చేసుకుని ప్రశాంతంగా కూర్చుందాం అంటే వీడు కొడుతున్నాడు, మమ్మల్ని హింస పెట్టేస్తున్నాడు. శుద్ధ సాధులందు నీ ప్రతిజ్ఞ కదా, నిన్ను నమ్ముకున్న వాళ్ళ జోలికొస్తే నువ్వు ఊరుకోకూడదు కదా, కాబట్టి శంకర నీవు మమ్మల్ని అనుగ్రహించు. సరే ఆయన సంగతి నేను చూస్తానన్నాడు. వచ్చి ఆ గజాసురుడితో ఏదో కాసేపు యుద్ధం. ఆ తర్వాత ఆయన ఏం చేశాడంటే ఇదే చేస్తాడు ఆయన. ఆయన ఎక్కువ సమయం వృధా చేయడాన్ని ఇష్టపడరు. ఎందుకంటే అక్కర్లేని విషయాల మీద అదే పనిగా మీరు ధ్యాస పెట్టారనుకోండి, అసలు ప్రయోజనం పాడైపోతుంది. మీకు పనికొచ్చే దాని మీద మీకు ధ్యాస మళ్ళీ మళ్ళీ మళ్ళీపోవాలంతే. కాబట్టి ఆయన ఏం చేశాడంటే త్రిశూలంతో పోటు పొడిచి అలా పైకెత్తి మళ్ళీ పెట్టాడు. వీడు అంతే అంధకాసురుల్లాగా కాసేపు ఏదో గింజుకున్నాడు, అల్లరపడ్డాడు, నానా హింస పడ్డాడు. పడ్డ తర్వాత అదే పనిగా కింద కూర్చున్నటువంటి పరమశివుడి వంక చూశాడు కదండి. తెలిసి చూశాడో తెలియక చూశాడో, చూడవలసిన వస్తువుని కన్ను విప్పి బాగా చూశాడు. అజ్ఞానం నశించిపోయింది. నశించిపోయి ఇప్పుడు అన్నాడు, ఈశ్వర నా అదృష్టం, కాశీపట్టణంలో నీ త్రిశూలం చేత పొడవబడి పైకెత్తబడి నించోపెట్టబడ్డాను. అది నేను సామాన్యమైన స్వరూపం కాదు గజాసురుడిది. మీరు శివమహాపురాణాదులలో చూస్తే ఆయన కదిలితే, ఆయన జూలు విదిలిస్తే మేఘములు ఎగిరిపోయేవి. అంత పెద్ద శరీరం, భూమి కంపించేది ఆయన అడుగులేస్తే. అటువంటి వాణ్ణి అవలీలగా త్రిశూలాన్ని గుచ్చి పై నించోబెట్టాడు. ఏదో పై నిమ్మకాయ పెడుతుంటారు చూసారా, అలాగా. ఇప్పుడు ఆయన స్తోత్రం చేస్తే శంకరుడు తలెత్తి అన్నాడు, ఏమిటంటావైతే అన్నాడు. ఆయన అన్నాడు, ఇక నా శరీరంలోంచి ప్రాణములు ఉత్క్రమణం పొందుతున్నాయి, ఈ శరీరంతో చాలా తప్పులు చేసేసాను కదూ, నువ్వు ఒక్క పని చేయి నన్ను అనుగ్రహించడానికి, నా ప్రాణం పోతోంది, ఈ ప్రాణం పోగానే విసిరేయకు, ఆ త్రిశూలాన్ని తీసి ఇలా అన్నావు అనుకో ఎక్కడో పడిపోతాను వెళ్ళి, అలా పడైకు, ఇక్కడే పడయి, పడేసి నా తోలంతా ఒలుచుకో, ఒలుచుకుని కట్టుకో, ఎప్పుడు అది కట్టుకు తిరుగుతుంది. అలా కట్టుకు తిరుగుతూ ఉంటే నేను నీకే తగులుతూ అలా ఉండిపోతాను స్వామి. ఎంత తప్పు చేశాను, ఇంత బలం ఉన్నవాణ్ణి నిన్ను సేవించుకుంటే ఎంత బాగుండేది, సేవించుకోలేకపోయాను. నా తోలు నిన్ను సేవించుకుంటుంది వస్త్రంగా, అప్పుడు నా శరీరంతో సేవించుకుంటున్నానన్న ఆనందం కలుగుతుంది, నాకు మాటిస్తావా అన్నాడు. అంటే ఏమనాలండి పరమేశ్వరుడు?
ఏనా అర్థం ఉందా లేదురా? ఉన్నన్నాళ్ళు అల్లరా, కాశీ వచ్చి గొడవలు పడ్డావా, ఇప్పుడు చచ్చిపోయే ముందు నీ తోలు నేను వలవనా, ఒలిచా ఏనుగు తోలు నేను కట్టుకోనా, నెత్తురోడుతున్నది ఏమి కర్మ వచ్చిందని నేను నీ ఏనుగు తోలు కట్టుకు తిరగను, కుదరదు. నా పంచెలు నాకున్నాయి, బ్రహ్మాండమైన పట్టు పంచెలు ఉన్నాయి, నేను అలా కట్టుకోను. అసహ్యం తోలు కట్టుకోవడం ఏంటి, నేను కట్టుకోను, కుదరదు అనాలి కదండి. ఆయన అన్నాడు, నీ తోలు కట్టుకోవడం కాదు, నిన్నిప్పుడు కింద పడేసి నీ తోలు ఒలిచేసిన తర్వాత మిగిలిన మాంసఖండము శివలింగం అయిపోతుంది, దానికి కృత్తివాసేశ్వరుడు అని పేరు వస్తుంది. కాశీపట్టణం వచ్చిన వాళ్ళు ఆ శివలింగాన్ని దర్శనం చేస్తే నేను ఎంతో సంతోషిస్తుంటాను. కాబట్టి కృత్తివాసేశ్వర శివలింగం అన్న పేరుతో కాశీపట్టణంలో నీ పేరు మీద దేవాలయం వెలుస్తుంది, నీ శరీరం శివలింగం అయిపోతోంది అన్నాడు. అని ఆయన తోలు ఒలుచుకున్నాడండి. ఒలుచుకుంటే ఆ మిగిలిపోయినటువంటి శరీరము శివలింగమైంది. అదే కృత్తివాసేశ్వర శివలింగము అంటారు కాశీపట్టణంలో. ఆ తోలు కట్టుకు తిరుగుతూ ఉంటాడు ఆయన. ఇప్పుడు చెప్పండి, ఎంత అల్లరి చేసి బతికావన్నది కాదు, ఈశ్వరుడు యందు నిష్కాపట్యంగా త్రికరణ శుద్ధితో ఇది కోరచ్చా కోరకూడదా అని కూడా లేకుండా నువ్వు పశ్చాత్తాపడి కోరుకుంటే ఆయన ఎంత కిందకి దిగొచ్చేయడానికైనా ఆయన సిద్ధం. వన్నే ఎలుగుతోలు తుప్పటము బువా కాలకూటంబు చే గిన్నె బ్రహ్మకపాల ముగ్రమగు భోగే కంఠహారంబు నిన్నీలాగున నుండియున్ తెలిసియున్ నీ పాద మూలంబునన్ చేర్చన్ నారాయణుడెట్లు మానసమునన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. మహానుభావుడు నిందాస్తుతి చేసినట్టుగా చేశాడు. ఆయన చేతకాక ఏనుగుతోలు కట్టుకున్నాడా? కాదు, ఎంతగా పశ్చాత్తాపడిన వాడి పాపములు తీసేసి ఉద్ధరిస్తాడో చూపించడానికి ఆయన ఏనుగు చర్మం కట్టుకుంటాడు. అలాగే ఆయన ఒకప్పుడు దారుకావనంలో తిరుగుతుంటే ఋషులు ఆయన అపార్థం చేసుకున్నారు. ఆయన వంటి దివ్య సుందరమూర్తిని చూసి ఋషుపత్నులు ఆయన్ని వెంబడించారు. వాళ్ళది పాపపు దృష్టికోణం కాదు, మహానుభావుడే ఈయన అని ఆయన వెంట వెళ్ళారు. వెళితే ఋషులకు ఆగ్రహం వచ్చి ఆభిచారిక హోమం చేసి ఒక పులిని సృష్టించి విడిచిపెట్టారు. ఆయన ఇలాంటి విద్యలన్నీ వచ్చిందే నాలోంచి, మీరు నా మీద ప్రయోగిస్తే అది పనికొస్తుందా అని ఆ పులిని చంపి పులి తోలు ఒలిచి ఆ తోలు తీసి ఉత్తరీయంగా వేసుకున్నాడు. అందుకే శివమానస పూజ చేస్తే ఒక మాట చెప్తారు, ఈశ్వర నీకు మేము ఆ చూశావు ఆ పురహరు భేదమన్ పులి పట్టి త్రుంచి ఏనుగు తోలు ఒలిచి ఆ కింద కట్టుకోవడానికి పంచగా, పైన ఉత్తరీయంగా వస్త్రద్వయమిచ్చితి హేరంబజనక అంటారు. ఓ హేరంబజనక శివా, నీకు పులితోలు, ఏనుగు చర్మం పంచ ఉత్తరీయంగా ఇస్తున్నాను అంటారు మానస పూజలో. కారణం ఏమంటే ఆయన ఆ రోజున ఆ పులితోలు ఉత్తరీయంగా వేసుకున్నాడు. ఇప్పటికీ మనం ఆ రెండిటితోటే పిలుస్తాం. అంటే దాని ఉద్దేశ్యం నిజంగా ఆయన అలా ఎప్పుడూ అవే కట్టుకుని ఉంటాడు అని కాదు. మనం ఆయన అవే కట్టుకుని ఉన్నవాడిగానే పూజ చేసుకుంటాం. ఎందుకో తెలుసా అండి? అవ్యగ్రహ, కోపం లేనివాడు. ఆయన సామప్రియ, సామవేద మంత్రములకు సంతోషించేవాడు. ఆయన కృపానిధి, అపారమైనటువంటి కారుణ్యము కలిగినటువంటి వాడు. కృత్తివాస, పులి చర్మం కట్టుకున్నవాడు, ఏనుగు తోలు కట్టుకున్నవాడు. ఎంత ఆగడం చేసిన వాడైనా చిట్ట చివర పరమభక్తితో ఆయన పట్ల నిలబడిపోతే అసలు ఎంత అనుగ్రహిస్తాడు అన్నది అవతల వాళ్ళు కూడా ఊహించలేనంత అనుగ్రహాన్ని కురిపించగలిగినటువంటి వాడు. లోకంలో ఇటువంటి వాడి పట్ల కోపం ఉండాలి అవతల వాడికి, కానీ ఆయన కోపము కావాలంటే వస్తుంది, వదిలేయాలంటే వదిలేస్తాడు తప్ప ఆ కోపమునకు అలా వశుడైపోయి ఉండిపోవడం అన్నది ఆయనకు ఉండదు. కావాలి ఇప్పుడు కోపం, ఏదో దిద్దవలసిన అవసరం ఉంది, వస్తుంది. ఆయన చేతి పనిముట్టు ఆ కోపం, అక్కర్లేదు, అయిపోయింది, దాన్ని వదిలిపెట్టేసి మన పని మనం చూసుకుందాం అంతే, వదిలిపెట్టేయాలి. అందుకే సుందరకాండలో వాల్మీకి మహర్షి ఓ మాట అంటారు, ధన్యాస్తే పురుష శ్రేష్ఠా యే బుద్ధ్యా కోపముద్ధితం నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్నిమివాంబస క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాత్ గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూ నధిక్షిపేత్ యస్యముత్పతితం క్రోధం క్షమయైవ నిరస్యతి. అటువంటి వాడు ఎవరుంటాడో స ఏవ పురుషముచ్యతే. మంట పైకి లేచినప్పుడు నీళ్లు పోసినట్టు కావాలనుకున్నప్పుడు కోపం తెచ్చుకుని చాలు, ఇంకా దీని అవసరం ఏం లేదు అనుకున్నప్పుడు వదిలిపెట్టేయాలి. అలా వదిలిపెట్టేయగలిగితే వాడు ధన్యుడు, వాడు పురుష శ్రేష్ఠుడని గుర్తు తప్ప కోపం వస్తే ఆ కోపానికి తాను వశుడైపోయి ఇంకా అలా గంటల గంటల ఆ కోపంతోనే ఊగిపోయి తన మనసు తిప్పుకోలేకపోతే వాడు పురుషాధముడు అని గుర్తు. కాబట్టి దీప్తమగ్ని వివాంభస క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాత్ గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూ నధిక్షిపేత్. కోపము కావాలనుకున్నప్పుడు తెచ్చుకుని కోపం వదిలేయాలనుకున్నప్పుడు వదిలేయడం చేత కాని వాడు గురువుని కూడా చంపేస్తాడు. ఆఖరికి క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాత్ గురూనపి క్రుద్ధ పరుషయా వాచ, ఎటువంటి మాట అయినా నోరు జారిపోతాడు ఆ కోపంలో. అలా జారిపోకుండా అదుపుతో ఉండగలిగాడంటే కోపం ఆయనకి వశమై ఉంటుంది, ఆయన కోపానికి వశుడైపోడు. అందుకే అప్పుడు కూడా వాక్కు శుద్ధంగానే ఉంటుంది. కాబట్టి క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాత్ గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూ నధిక్షిపేత్.
అటువంటి మహానుభావుణ్ణి అవ్యగ్రహ, కోపం లేనివాడు. కోపం ఉన్నట్టు ఉంటాడంతే, అది దిద్దుబాటు కొరకు మాత్రమే. కాబట్టి త్రిశూలం పట్టుకుని యుద్ధం చేసినట్టుంటాడు ఉగ్రహ, కానీ అవ్యగ్రహ, ఆయన కోపం లేదు. అందుకే అలా విడిచిపెట్టేస్తాడు. విడిచిపెట్టి ఆ ఏనుగు చర్మాన్ని కట్టుకున్నాడు, పులితోలు వేసుకున్నాడు. ఇది బాహ్యార్థం. అంతరార్థం ఏమిటో తెలుసండి? కృత్తి అన్న మాటకి ఒక అర్థం ఉంది. కృత్తి అంటే ఖండింపబడునది. ఏది ఖండింపబడుతుంది? ఏది అసలు మీ కంటికి కనపడకుండా పాడు చెయ్యడమే లక్ష్యంగా పెట్టుకుని ఉన్నదో అది ఖండింపబడుతుంది, అది పోతుంది. ఎవరి వలన? ఎవడు దాన్ని ధరించాడో వాడి వలన. పాడు చేసేటటువంటివి రెండే, మాయ వలన కలిగిన వెంపర్లాట. రెండు మాటలుగా వాడితే పులి వేటకి ప్రసిద్ధి. పులి భయంకరమైన వేట వేటాడి చంపుతుంది. కోరికలు కూడా పెద్ద పులి ఎలా మనిషిని హింసిస్తుందో, ఎలా వేటాడుతుందో అలా లోపల ప్రవేశించి అలా పరిగెత్తిస్తాయి మనిషిని. అలా పరిగెత్తించగలిగినటువంటి, పాడు చెయ్యగలిగినటువంటి కోర్కెల్ని పరమశివుడి యొక్క పాదములు పట్టుకుంటే తోలు తీసి ఉత్తరీయంగా వేసుకుంటాడంటే ఆ కోర్కెలు నిన్ను బాధ పెట్టకుండా ఉండగలుగుతాయి. అందుకే శివపాదములు కోర్కెలనే అగ్నికి నీటి వంటివి. మీరు నీళ్లు నెయ్యి ఒక్కలాగే ఉన్నాయి కదా అని అగ్నిహోత్రాన్ని ఆర్పడానికి పట్టుకెళ్ళి నెయ్యి పోశారనుకోండి, అగ్నిహోత్రం మరింత ప్రజ్వరిల్లుతుంది. కోర్కెని తీర్చుకోవడం కోర్కెలు పోవడానికి సాధనం కాదు. కోర్కెలు తీర్చేస్తే కోర్కెలు పోతాయనుకున్నారనుకోండి, అది రుచి వాసనగా ఉండి మళ్ళీ తీర్చమని అడుగుతుంది. అసలు ఏమిటి దిక్కుమాల కోరిక, ఎందుకు ఆ పిచ్చి కోరిక, నీకేం లేదు అని శివపాదములను పట్టుకున్నారనుకోండి, అవి నీళ్లు, కోరికలు చల్లారిపోతాయి. ఇది అలా పట్టుకున్న వాణ్ణి పులి వెంబడించినట్టు కోరిక వెంబడించదు. ఆ కోరికే అనబడేటటువంటి దాని వలలో చిక్కి అది వెంబడించగా పరిగెత్తి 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 కాలమునకు వశుడు కాకుండా తప్పుకోవాలంటే శివుని యొక్క పాదములు పట్టుకో. ఒకటో అర్థం. రెండో కృత్యేది గజ చర్మం. ఆ కృత్యం ఏమిటో తెలుసా అండి? అదే మాయ. అందుకే పురహరు భేదమన్ పులి పట్టి దృంచి ఏనుగు చర్మమును మాయను ధరించి. ఏనుగు చర్మమును మాయకి చిహ్నంగా చెప్తారు. ఎందుకంటే గజ జగ ఈ రెండు కొంచెం అక్షరాలు మారిస్తే మీకు జగమే గజమవుతుంది. జగ జాయతే గచ్చతే, వచ్చి వెళ్ళిపోయేది జగత్, వచ్చి వెళ్ళిపోయేది సత్యం అనిపించడమే మాయ. దేని యందు వచ్చి వెళ్ళిపోతోందో అది తెలియకుండా వచ్చి వెళ్ళిపోయేది సత్యం అనుకోవడమే మాయ అంటారు నామరూపాలు. ఇప్పుడు ఈ మాయని తొలగించి సత్య దర్శనము చేయించగలిగిన వాడెవరు? నీ ప్రయత్నంతో సంభవము అని ఎప్పుడు అనవలసి ఉంటుందంటే, నువ్వు చేయగలిగినది జ్ఞానమును పొందడం కాదు. నేను జ్ఞానం పొందడానికి ఇది చేస్తానని లోకంలో ఏముండదు. భక్తితో కూడిన కర్మాచరణము నువ్వు చెయ్యగా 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 ఈశ్వరుడు జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానం ఇచ్చేవాడు పరమేశ్వరుడే. ఆయన ఆ జ్ఞానం ఇవ్వగానే మీకు నామరూపాత్మకమైనటువంటి ప్రపంచమునకు బదులు సత్యము ఎరుకలోకి వస్తుంది. ఇది ఎలా ఉంటుందో తెలుసా అండి? తండ్రి కొడుకు సినిమాకి వెళ్ళారనుకోండి, అందులో కథానాయకుడు అన్నం లేక 7 రోజుల నుంచి అలా బాధపడిపోయి ఆఖరికి డేక్కుంటూ వెళ్ళి ఓ శ్రీమంతుల ఇంట్లో గోడ మించి పడేసినటువంటి పులిస్తరాకుల మీద కలియబడి అన్నం పీక్కుంటుంటే, ఆ అన్నం కోసం వచ్చినటువంటి కుక్కలు అతన్ని కరిచేస్తుంటే అతను ఆ అన్నం తీసుకుని తింటూ ఉంటాడు. అతను నిజానికి నిజ జీవితంలో కోటీశ్వరుడు. తండ్రి నవ్వుతూ చూస్తారా, చాలా బాగా నటించాడు. కొడుకు ఏడుస్తుంటాడు. తండ్రి ఇలా చూసి ఎందుకురా ఏడుస్తున్నావు అన్నాడు అనుకోండి, అయ్యో పాపం చూడండి అన్నం లేక అతను అలా బాధపడుతుంటే కుక్కలు ఎలా కరిచేస్తున్నాయో అంటాడు. అంటే తండ్రి అంటాడు, మళ్ళీ నువ్వు మ్యాట్నీకి వచ్చినా అలాగే కనపడుతుంది, ఫస్ట్ షోకి వచ్చినా అలాగే కనపడుతుంది. అది మాయ, అవన్నీ నిజం కాదు, అది నటన. అది ఎంత బాగా అలా నటిస్తే అన్ని బిరుదులు వస్తాయి. సత్యం ఏదో తెలుసా? వెనకనున్న తెర. ఈ సినిమా అయిపోయినా అదే ఉంటుంది, సినిమా వేసినా ఉంటుంది, వేయకపోయినా ఉంటుంది. అది లేకపోతే సినిమా వేయలేరు. సినిమా దాని మీద పడుతోంది, అది సత్యం రా. సినిమా అయిపోయాక చూపిస్తాను, తెల్లగా ఉంటుంది వెండి రేకుల, అది సత్యం. ఇది అసత్యం. అదిగో వెనక డబ్బాల్లోంచి పొగలా వస్తుంది చూసా, అందులోంచి వస్తుంది ఆ బొమ్మలన్నీ, అందులోంచి వచ్చి మాట్లాడి కదిలి వెళ్ళిపోతున్నాయి. నువ్వు ఇక్కడ ఏడి చేస్తున్నావు, బెంగెట్టేసుకుంటున్నావు, అలరపడిపోతున్నావు, 50 రూపాయలు ఇచ్చిన నవరసాలకి లోలైపోతున్నావు. కానీ అసలు సత్యం ఉంది, ఆ సత్యము దానికి సంబంధము లేదు. సత్యహరిశ్చంద్రాకి సినిమా హాల్ అంతా ఏడుస్తున్నా తెర అలాగే ఉంటుంది, దానికి ఏ వికారములు ఉండవు. వికారములు లేనిది కనుక వికారములన్నీ దాని మీద చూపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మాయ తొలగి సత్యము కనపడాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి. ఆయన అనుగ్రహం ఉంటే ఈ జగ గజ దీని తోలు ఒలిచి పంచె కట్టుకుంటాడు. అంటే ఆయన జగత్తుగా ఉన్న మాయని తీసి జగన్నాథుడిగా దర్శనమిస్తాడు. విశ్వమును మాయ తీసి విశ్వనాథుడిగా దర్శనమిస్తాడు. విశ్వమును మాయని తీసి విశ్వేశ్వరుడిగా దర్శనమిస్తాడు. నామరూపములను తీసి నామరూపములుగా కనపడుతున్న అసలు వస్తువుని చూపిస్తాడు.